హాయ్ అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి కారపూస. కప్పు బియ్య పిండికి కప్పు శనగపిండి తీసుకోవాలి. ఇందులో టేస్ట్కి సరిపడా ఉప్పు, కారం, వాము వేసుకొని బాగా కలుపుకోవాలి. రెండు స్పూన్ల వేడి నూనె వేసుకొని బాగా కలిపి మొత్తం ఒకేసారి కాకుండా వేరే గిన్నెలోకి తీసుకొని వాటర్ పోసి కలుపుకోవాలి. చిరుండ లేకుండా మీడియంగా కలుపుకొని తడి చేసుకుంటూ కారపూస గిద్దల్లో పెట్టుకోవాలి. నూనె బాగా కాగిన తర్వాత గుండ్రంగా ఒత్తుకోవాలి. ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకు తిప్పుకోవాలి. ఇలానే రెండు వైపులా కాల్చుకుంటే క్రిస్పీగా ఉండే కారపూస రెడీ. చూడండి, చాలా క్రిస్పీగా వచ్చాయి. ఇవి క్రిస్పీగా ఉండటం వల్ల పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. అదేనండి ఇవాళ రెసిపీ.